బ్రహ్మ యొక్క ముఖారవిందం నుంచి పుట్టినవారు బ్రాహ్మణులు, భుజముల నుంచి బాహువుల నుంచి పుట్టినవారు క్షత్రియులు, ఉదరము నుంచి పుట్టినవారు వైశ్యులు, అధోభాగాల నుంచి ఊరువుల నుంచి పుట్టినవారు ఎవరు? కింద అధోభాగాల నుంచి. ఇక్కడ మనకి మూడు ఫ్లోర్లు ఉన్నాయి. ఒకటి కమ్యూనికేషన్ ఫ్లోర్, కమ్యూనికేషన్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఫాస్టెస్ట్ కమ్యూనికేషన్ సిస్టమ్ ఇక్కడ డోమ్లో పెట్టి లోపలికి ఏమీ ఎంటర్ కాకుండా ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ ఒకటి పెట్టారు. సెకండ్ ఫ్లోర్ ఇక్కడ పెట్టారు. అంటే ముఖ్యమైనటువంటి ఎయిర్ సర్క్యులేషన్స్, అంటే ఎయిర్ ఛాంబర్స్ ఇవన్నీ ఉండేటువంటి హార్ట్ ముఖ్యమైనటువంటి సప్లై సెంటర్స్. తర్వాత ఇక్కడ ఏం పెట్టారు? సప్లై సెంటర్, అంటే శరీరంలో ఏ భాగానికి ఏది పంపించాలో, D vitamin, E vitamin, A vitamin, carbohydrates, hormones ఏవైనా సరే తయారు చేయాలంటే ఇక్కడ ఒక కేంద్రం పెట్టారు. ఇది వైశ్యులు అన్నమాట. ఇక్కడ బ్రహ్మజ్ఞానాన్ని అవపాసన చేయడం అంటే చక్షురేంద్రియము, శ్రోత్రేంద్రియములు, గ్రహణేంద్రియము, రసేంద్రియము, త్వగేంద్రియము ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. జ్ఞానాన్ని పొందేటటువంటి స్థానం ఇది కాబట్టి ఇది బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు ఎవరు? శిరోభాగము బ్రాహ్మణుడు. అలాగే ఈ క్షేత్రం అనేటువంటి శరీరాన్ని క్షాత్రములు అంటే ఆయుధములు చేతులు కాబట్టి వీటితో రక్షించుకునేటువంటి భాగం బాహుబలం ఉంటుంది కాబట్టి ఇది ఇది క్షత్రియుడు. ఇక్కడ వైశ్యుడు అంటే గో సంరక్షణ, సస్యరక్షణ, అంటే వచ్చేటటువంటి పంట అలాగే సంపద. ఈ సంపదలు రెండు ఇక్కడే ఉంటాయి కాబట్టి ఈ శరీరం అనేటువంటి క్షేత్రాన్ని వ్యాపింపచేసేటటువంటి శక్తి ఇక్కడ ఉంటుంది కాబట్టి ఆ వ్యాపించేటటువంటి పని చేసేది వ్యాపారస్తుడు, వాడు వైశ్యుడు. ఇప్పుడు ఏ కులం వారు మీరు? మీరు ఏ కులం వారు? బ్రాహ్మణుడా, వైశ్యుడా, క్షత్రియుడా, శూద్రుడా? అంటే ఇక్కడ ఉన్నటువంటి శిరోభాగాన్ని బ్రాహ్మణుడైతే, బాహువులు అయినటువంటి మీకు క్షత్రియుడైతే, వైశ్యుడు అనేవాడు మీ ఉదర భాగం అయితే, అధోభాగాలు స్టాండర్డ్గా శక్తి ఈ వ్యవస్థను నడిపించి శరీరం అనేటటువంటి దాన్ని నడిపించేటటువంటి వాడు ఎవరు? శూద్రుడు. కాబట్టి అగ్రకులాలను మూడింటిని మేమే ఎందుకు మొయ్యాలని కాళ్ళు ఎప్పుడైనా అడిగితే ఏ సమాధానం చెప్తారు మీరు? మీ కాళ్ళు అడిగితే అడిగినాయా ఎప్పుడైనా? మరి ఇప్పుడు ఈ సమాజం అనే శరీరానికి ఈ నాలుగు విభాగాలను విభజించారు ఆనాడు బ్రిటిష్ వాళ్ళు. మనం శరీరం అంతా ఒకటే అనేటువంటి భావనలో ఉండేటటువంటి భారతీయత, అది సనాతనమైనటువంటి సాంప్రదాయం. ఆనాటి వరకు బ్రిటిష్ వాళ్ళు రానంత వరకు, మొఘళ్ళు రానంత వరకు మన దేశంలోకి ఇలాంటి భావాలు లేవు, మతాలు లేవు.
మతాలు అనేటటువంటివి ఎప్పుడు వచ్చినాయి? మొఘళ్ళు వచ్చినప్పుడు ఇస్లాం కానీ, అలాగే మనకి బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత మనకి క్రిస్టియానిటీ వచ్చింది. ఈ రెండు వచ్చి మత వ్యాప్తి జరుగుతున్నటువంటి సమయంలో స్వాతంత్రోద్యమం వచ్చింది. స్వాతంత్రోద్యమంలో అందరూ కలిసి సనాతనీయులుగా ముస్లింలు కానీ అందరూ కలిసి పనిచేస్తున్నారు. కాబట్టి ముస్లింల్ని మనల్ని విడదీయడానికి బ్రిటిష్ వాళ్ళు వేసినటువంటి ఒక పాచిక అంటే ఈ వీళ్ళని ఎప్పటికీ మనం ఓడించలేము, వీళ్ళని ఎప్పటికీ కూడా మన మీద తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు వీళ్ళందరూ కలిసి, కాబట్టి విభజించాలనేటువంటి ఒక విభజన రేఖని రాజకీయ ప్రస్తావన అప్పుడు వచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు ఈ యొక్క మత విభజన, ఈ మీ మతం ఏంటంటే క్రిస్టియన్స్ అన్నారు, మీ మతం ఏంటంటే ఇస్లాం అన్నారు, మీ మతం ఏంటి అనగానే మనకు ప్రశ్న వచ్చింది, మనకు మతం లేదు అప్పుడు. అప్పుడు పద్దెనిమిది వందల సంవత్సరంలో పద్దెనిమిది వందల నలభై ఏడు ఇప్పుడు పద్దెనిమిది వందల ముప్పై ఆరులోనే ఇప్పుడు అప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఏం చెప్పాడంటే మాది హిందూ మతం అన్నాడు. ఏమన్నాడు? అప్పటి నుంచి మనం హిందూ మతం అనేటటువంటిది ప్రచారంలోకి వచ్చింది. ఎందుకంటే విభజనకి మూలం మతం. అంచేత మతం అనేటటువంటిది ఎప్పుడైతే తీసేస్తామో అప్పుడు సనాతనీయులుగా అందరూ వృద్ధి చెందడం అనేది ఎప్పుడు జరుగుతుందో అప్పుడే ప్రపంచ శాంతి వర్ధిల్లుతుంది. అప్పటి వరకు ప్రపంచ శాంతి వర్ధిల్లదు. అందుకే సనాతన సాంప్రదాయంలో కేవలం మనుషులకు మాత్రమే కాదు, సకల చరాచర జీవరాశికి కూడా మేలు జరిగేటటువంటిది సనాతన సాంప్రదాయం. అంటే సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటి సూత్రం మీద ఆధారపడుతుంది. ఈశావాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్తు. ఈ జగత్తులో ఆయన లేనిది అంటే ఆ శక్తి లేనటువంటి ఆ ఈశ అంటే శాసించే శక్తి పేరు భగవంతుడు. అంతేగాని భగవంతుడు అంటే కృష్ణుడని రాముడని చూడండి, హిందువుల్లోనే ఎన్ని రకాలైన సాయిబాబా దేవుడు కాదని ఒకడు అంటారు, సాయిబాబా దేవుడు అంటారు ఒకడు, నేను కా-